శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఓం శ్రీ సూర్యదేవాయ నమః. మనం ఉదయం లేవగానే మనకు తన కిరణాలతో తిమిర సంహరణ చేసినటువంటి సూర్యోదయం, సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం. సూర్యకిరణాల దగ్గర చాలామంది కూర్చుంటారు. సూర్యకిరణాలు పడేటప్పుడు, ఎండవేడిమి మీదకి వచ్చేటప్పుడు, ఎందుకంటే శరీరంలో ఉన్న రక్తం శుద్ధి అయి రక్త ప్రసరణం బాగా జరుగుతుందని చెప్పి, ఏదైనా శరీరంలో కొవ్వు ఉంటే ఆ సూర్యరశ్మి వేడిమికి కొవ్వు కరిగిపోతుందని చెప్పి, ఆరోగ్యరీత్యా మనకి విటమిన్ డి కూడా సూర్యుడి నుంచి మనకు లభిస్తుందని చెప్పి, ఈ ఎన్నో విధాలుగా సూర్యుడి ముందు మనం కూర్చుంటాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేస్తారు. ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవతా స్వరూపుడైనటువంటి సూర్యుడికి దండం పెట్టుకొని రోజులు ప్రారంభిస్తారు. కొంతమంది అయితే అన్నం వండేటప్పుడు సూర్యదేవుడి వైపు చూస్తూ అన్నం ప్రారంభిస్తారు, అగ్నిని వెలిగించి. అంత మహామహిమాన్వితుడు సూర్యుడు. సూర్యుడు తన రథాన్ని అధిరోహించి ఉదయాన్ని మేలుకొల్పుతాడు. ఉదయం నుంచి స్టార్ట్ చేస్తాడు తన దైనందిన చర్య. ఆయనతో పాటు మనం కూడా మన నిత్యకృత్యాలు ప్రారంభిస్తాం. అటువంటి సూర్యుడి గురించి ఆసక్తికరమైనటువంటి అంశాలను ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలు తెలుసుకుందాం. ప్రాతకాలాన్నే స్నానం చేసి శుచిగా సూర్యుని నమస్కరిస్తే చాలు, పాప నిర్మూలనం జరిగి పవిత్రులను అవుతాం మనం అని చెప్పి మహాభారతంలో శ్రీకృష్ణుడు బోధించాడు. సూర్యోదయ సమయంలోని రోగహరణ శక్తి ఉష, సూర్యకిరణాల వల్ల కలిగే వికసన శక్తి చేతనే సర్వజగతి చేతనత్వం పొందుతోంది. ఆ శక్తినే పద్మిని అన్నారు. ప్రతిబింబ శక్తిని ఛాయగా చెప్పారు. వీరే సూర్యుని భార్యలు అని అంటూ ఉంటారు. సౌమ్యత, తీక్షత, ప్రశాంత, ప్రచండ. సౌమ్యత, తీక్షత, ప్రశాంతత, ప్రచండం అన్నీ కూడా సూర్యునిలోనే మనం చూడవచ్చు. ఘోరం, అఘోరం ఈ రెండింటితోనూ ప్రపంచాన్ని ప్రభావితం చేసే వ్యక్తి సూర్యభగవానుడు కనుక ఆయన్ని రుద్రుడని, శివుడని, దిక్కులకు అధిపతి అని వేదం పేర్కొంది. సూర్యుడి నుంచే దిక్కులు ఏర్పడుతున్నాయి. సూర్యోదయ దిశను తూర్పుగా తెలుసుకున్నాకనే మిగిలిన దిశలను నిర్ణయిస్తున్నాం. కనుక దిశాంచ పతయే నమః అని శృతిమంతం వినుతించింది. ఆ కిరణాలే ఆయనకు సహస్రకారాలు. ఇవ్వటం, లాలించటం, పాలించటం, కర్మ చేయటం చేతుల లక్షణం అండి. సూర్యకిరణాలు ఈ నాలుగు పనులతో విశ్వానికి హితాన్ని, రమ్యతని అందిస్తున్నాయి. కనుక హిరణ్యబాహువు అని సూర్యుణ్ణి మనం కీర్తిస్తున్నాం. ఈ కిరణాలను ప్రపంచమంతా పరిచి వాటి ద్వారా సకల చరాచరాలకు ప్రాణశక్తిని అందిస్తున్న వ్యాపకత్వం చేత మరి ఈయన్నే మనం విష్ణువు అని కూడా అంటూ ఉంటాం. ఇక కిరణాలకున్న గమన లక్షణం బట్టి గరుత్మంతుడని పేర్కొన్నారు. కిరణాలను అధిష్ఠించిన ఆదిత్యుడు గరుడ వాహనారూఢుడు. మరి సూర్యుని చైతన్య శక్తే జగతికి ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అందుకే లక్ష్మిగా, పరాశక్తిగా, జగదాంబగా సౌరశక్తిని ఆరాధిస్తున్నాం. భానుమండల మధ్యస్థ, ఇది లలితా సహస్రనామంలోని ఒక నామం. సూర్యకిరణాలు సూర్యకిరణాలు తీక్షణంగా ఉన్నా, సౌమ్యంగా ఉన్నా పరిణామంలో మనకు మంగళకరాలు. మంగళమే అయిన స్వభావం. అందుకే శివుడు మంగళమయుడు అని ఆయన్ను స్తుతించాడు. ఆదిత్యంచ శివం విద్యాతే శాస్త్రోక్తి ఇది. ప్రాణశక్తి ప్రదానంతో సృష్టిని నిర్వహిస్తాడు. కనుక బ్రహ్మ స్థితి పోషణ కలిగించే శ్రీహరి. నారం అంటే సర్వజీవ సమూహం, వారికి శక్తినిచ్చే ఆశ్రయశక్తి ఆయనం ఇతడే కనుక, అంటే సూర్యభగవానుడే కనుక ఆయన్ని సూర్యనారాయణుడు అని మరో పేరుతో కూడా పిలుస్తూ ఉంటారు. ఇంద్రదీపో ఇది ఐశ్వర్యే, ఇంద్రదీపో ఇది ఐశ్వర్యే అనే సంస్కృత ధాతువులను అనుసరించి ప్రకాశ ఐశ్వర్య లక్షణాల చేత సూర్యుని ఇంద్రుడు అని అంటూ ఉంటాం మనం. కిరణాల్లోని జిడ్డు శక్తి, మిత్రపోషణ శక్తి, పూష, ఆర్ద్రత, వరుణ, ఇలా సర్వదేవతలు సౌరశక్తి విశేషాలే. అందుకే వేదం ఏకం సత్విప్రహ బహుధా వదంతి అనే మంత్రాన్ని సూర్యపరంగానే చెప్పింది. ఒకే సూర్యశక్తి పలు విధాలుగా జగతిని అనుగ్రహిస్తోంది. మరి సూర్యుడు జడ ప్రకృతి కాదు కదా, పూర్ణ చైతన్యం, సకల జగన్నిర్వహణ చేసే పరబ్రహ్మ చైతన్యం సూర్యుని ద్వారా మనల్ని అనుగ్రహిస్తోంది. కనుక సర్వదేవమయుడు ఆదిత్యుడు, సర్వదేవాత్మకుడైనటువంటి సూర్యుని ప్రకాశదాహక శక్తిని యజ్ఞాగ్నిగా రగిల్చి సర్వదేవతలను ఆరాధించే యజ్ఞ సంస్కృతి మనది. అఖండ తేజస్వరూపుడైన ఆదిత్యుని మాఘమాసం నుంచి మనం మరింత కాంతులతో గ్రహించనున్నాం. ఉత్తరాయణ పుణ్యవేళ దైవీయమైన సూర్యకాంతులు మన ప్రాంతాలకు సముజ్వలంగా లభిస్తూ ఉంటాయి. ఈ కాంతి గమన పరిణామాన్నే రథం మారటంగా చెప్పి సప్త సంఖ్యా ప్రధాన చేత సప్తమి తిథిని రథసప్తమిగా సూర్యారాధనకు వినియోగించడం మన సంప్రదాయం. వారాలలో తొలి దినమైనటువంటి ఆదివారం, దీన్నే మనం భానువారం అంటాం. తిథుల్లో సప్తమి సూర్యారాధనకు ప్రశస్తమైనటువంటివి. సూర్య నమస్కారం ఆరాధన వైజ్ఞానికంగా ఆధ్యాత్మికంగా కూడా సాఫల్యమైన భవ్య సంస్కృతి కలిగిస్తూ ఉంటాయి. చాలామంది వరకు మనం చూస్తూ ఉంటాం, సూర్యభగవానుడు కనబడకపోతే, సూర్యభగవానుడు మబ్బుల చాట దాక్కుని ఉంటే ఓసారి మబ్బులు పట్టి వర్షపు బాగా ఎక్కువగా వర్షం ధారగా ప్రవహిస్తూ ఉంటే సూర్యుడు దర్శనం లేకపోతే ఆ రోజున భోజనం చేయరు. ఇదివరకు పూర్వకాలంలో ఉండేది. సూర్యుడిని చూసిన తర్వాతే వాళ్ళు భోజనం చేసేవాళ్ళు పూర్వీకులు చాలామంది. అంటే సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, ప్రత్యక్ష దైవం. మనకు కనిపించే ప్రత్యక్ష దైవాలు ఎవరు అంటే సూర్యచంద్రుడు. వాళ్ళే, వాళ్ళ గమనం, వాళ్ళ ఆగమనం, మరి వాళ్ళ యొక్క సంచారం, ఇవన్నీ కూడా ప్రకృతి నడవటానికి, ప్రకృతి వికాసానికి, ప్రకృతి వెలుగుకు, శోభకు తార్కాణాలు సూర్యచంద్రుడు. అందుకే మనం ఏం చెప్పినా సూర్యచంద్రులు ఉన్నంత వరకు అంటూ ఉంటాం, పంచభూతాలు ఉన్నంత వరకు అంటూ ఉంటాం. మరి అంతటి శక్తివంతుడు సూర్యభగవానుడు కాబట్టే మనం ఆయన్ని ఆరోగ్య ప్రదాతగా భావించి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటం కానీ, లేకపోతే సూర్యుడిని చూసి ఒక నమస్కారం పెట్టుకోవటం కానీ, లేదా కాస్తింత ఓపిక ఉంటే కనుక సూర్యుడు కాంతి కిరణాలు ప్రసరించే చోట కుర్చీ వేసుకొని కాసేపు కూర్చుంటే కనుక, కళ్ళు మూసుకొని కూర్చుంటే కనుక మనసు ప్రశాంతి కలుగుతుంది. మన శరీరం అంతా కూడా వేడిమి తగిలి మరి రక్త ప్రసరణ కూడా చురుకుగా సాగుతూ ఉంటుంది శరీరంలో. అలాగే కొవ్వు తగ్గుతుంది. ముఖ్యంగా చెప్పాలనంటే చెమటలు పట్టడం వలన లోపల ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా బయటకు వస్తుంది. డి విటమిన్ లోపించిన వాళ్ళు ఎక్కువగా సూర్యుడిని ఆరాధిస్తే, సూర్యుడిని ప్రసరణాలు, సూర్యుడి కిరణాల దగ్గర కూర్చుంటే ఆరోగ్యం వాళ్ళకి చేకూరుతుందని చెప్పి విజ్ఞాన శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చగ్రాచ యుద్ధ సమన్విత అని చెప్పి మనం ఆదిత్య హృదయంలో ఉన్నట్టుగా ఆదిత్యుడిని మనం స్మరించుకుందాం. సూర్య భగవానుడిని ప్రతిరోజు దర్శనం చేసుకుందాం, ఒక నమస్కారం చేసుకుందాం. అది కూడా చేతులు పైకెత్తి ప్రణమిల్లితే ఇంకా సంతోషం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.